ఓం శ్రీమాత్రే నమః. Durga Amma తల్లి తన బిడ్డలని ఆశీర్వదిస్తుంది. అమ్మ ఆశీర్వాదం అమ్మ బిడ్డలందరిపై ఉండాలని వేడుకుంటూ కోరుకుంటూ అమ్మ పాదాలకి కోటి కోటి ప్రణామాలు చేస్తూ అమ్మ సందేశాన్ని, అమ్మ మాటని ఇప్పుడు మనమందరం విందాం. అమ్మ ఈరోజు ఏం చెబుతుందంటే, అమ్మ ముద్దుల బిడ్డ అనగా గణేశుడు, విఘ్నేశ్వరుడు. ఆ స్వామి ఈరోజు మీకోసం వచ్చాడు. అమ్మ చెబుతుంది అమ్మ చెబుతుంది గణేశుడు ఆశీర్వాదం మీపై పడుతుందని, అన్నీ ఆయన చూసుకుంటాడని, ఆయన అనుగ్రహం వల్ల మీరు ఒక గొప్ప వ్యక్తిగా మారబోతున్నారు. ఎక్కడైతే మీరు జాబ్ చేస్తున్నారో ఆ ప్రదేశంలో ఆయన మిమ్మల్ని ఒక నక్షత్రం మెరిసిపోయినట్లు మీ విజయాన్ని, మీ ప మీలో ఉన్న అద్భుతాన్ని బయటికి తీసుకువచ్చి మిమ్మల్ని నక్షత్రం వల్లే మెరిసిపోయేలా చేస్తాడనమాట. అందరూ నీ మెరుపుని, నీ పనితనాన్ని చూసి షాక్ అయిపోతారు. మీ నేమ్ ఫ్లేమ్ పెరిగిపోతుంది. అందరూ మిమ్మల్ని పొగడతారు. గణేశుడు మీకు న్యాయం చేపిస్తాడు. ఏవైతే కర్మలు మీరు చేశారో వాటి నుంచి మీకు న్యాయం దక్కేలా ఆయన చేస్తారు. అందరూ గమనించండి, గణేశుని అనుగ్రహం దొరికిందంటే మనకు ఇంకా ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు ఏవీ ఉండవు. మనం చేసే ప్రతి దాంట్లో ప్రతి ఒక్క పని కానీ ఎలాంటిదైనా వాటిలో శుభకార్యాలలో ఏ దాంట్లో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా మనము మంచిగా పనులన్నీ చేసుకుంటూ ముందుకు సాగిపోతాం. జీవితంలో ఎలాంటి కష్టాలు ఏవీ లేకుండా సుఖ సంతోషాలతో ఉంటాం. అందుకే విఘ్నేశ్వరుని అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మీకు న్యాయం దక్కిస్తున్నాడు ఆయన. మీ కర్మఫలం నుంచి మీకు మంచి మంచి విషయాలు కూడా మీరు తెలుసుకుంటారని ఆయన చెబుతున్నాడు.
మీకు న్యాయం కొన్ని విషయాలలో దొరకలేదు, అది మీకు బాధాకరంగా ఉందని ఆయన చెబుతున్నాడు. కానీ ఆ సమయంలో మీకు అలా జరగవలసి ఉంది కాబట్టి అలా జరిగింది. కానీ ఇప్పుడు నా అనుగ్రహం ఉంది కాబట్టి మీకు ఆ విషయాలలో కూడా న్యాయం తప్పకుండా జరుగుతుందని ఆయన చెబుతున్నాడు. ఆయన ఆ విషయాలలో మీకు న్యాయాన్ని చేపిస్తానని చెప్పారు. మీరు విఘ్నేశ్వరుడు చెప్పిన మాటలన్నీ వింటున్నారు, అమ్మ సందేశాన్ని వింటున్నారు కదా. ఆయన మీకోసం ఎన్నో చేయడానికి మీ దగ్గరికి వచ్చాడు కనుక ఆ విఘ్నేశ్వరునికి, ఆ తండ్రికి, ఆ స్వామికి మన వైపు నుంచి మనము ఆయన పాదాలకు కోటి కోటి ప్రణామాలు చేసి ఆయన ఇచ్చిన ఈ సందేశాన్ని వింటున్నాము. ఆయన మాటని మనము ఖచ్చితంగా మంచి పనులు చేసి ఆయనకి మంచి పేరు, అంటే తల్లిదండ్రుల పిల్లలు ఎప్పుడూ మంచిగానే ఉంటారు, మంచి మార్గాన్ని ఎంచుకుంటారని మనము రుజువు చేయాలి. కాబట్టి ఆయన చెప్పింది మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి సందేశాలు మీకు ఎల్లప్పుడూ మీ గురించి తెలియాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మ బిడ్డలకి, విఘ్నేశ్వరుని ఆరాధించే అందరికీ ఇది సందేశం చేరి వాళ్ళు కూడా సంతోషించాలంటే వీడియోని షేర్ చేసి ధన్యవాదాలు చెప్తూ కామెంట్లో జై దుర్గా జై గణేష అని రాయండి.